Telangana కాంగ్రెస్‌లో పదవుల పంచాయతీ నడుస్తోంది. ఒకవైపు పీసీసీ కార్యవర్గం లిస్టు కోసం ఆశావహులు ఎదురు చూస్తుంటే, మరోవైపు జిల్లాలో ఇవ్వాల్సిన పదవులపై ఏఐసీసీ ఇన్ఛార్జికి రిపోర్ట్ సబ్మిట్ చేశారు అబ్జర్వర్లు. అయితే అబ్జర్వర్లు ఇంత స్టడీ చేసి రిపోర్ట్ ఇచ్చినా వారిలో ఒక డౌట్ ఉండిపోయిందట. ఇంతకీ ఏంటా doubt? Let's watch the story.
Ground లెవెల్లో పార్టీని బలోపేతం చేయాలని భావించింది టీపీసీసీ. ఇందులో భాగంగా జిల్లాల్లో, మండలాల్లో పార్టీ పదవులు ఇవ్వాలని భావించిన పార్టీ పరిశీలకులను నియమించింది. ఈ పరిశీలకులు జిల్లాలకు వెళ్లి డిస్ట్రిక్ట్ మీటింగ్స్, నియోజకవర్గాల వారీగా సమావేశాలు, మండలాల వారీగా సమావేశాలు నిర్వహించి పదవులు ఆశిస్తున్న వారి నుండి వినతులు తీసుకున్నారు. కేవలం వారి బయోడేటా తీసుకోవడం మాత్రమే కాదు, జిల్లాల్లో, నియోజకవర్గాల్లో, మండలాల్లో పార్టీ పరిస్థితిని స్టడీ చేస్తున్నారు. అలాగే పదవులు ఆశిస్తున్న వారిని అనేక ప్రశ్నలు వేసి వారి కమిట్మెంట్స్ గురించి తెలుసుకున్నారు. ఎన్ని రోజుల నుండి పార్టీలో ఉంటున్నారు, ఏ పదవులు చేశారు, మండలంలో వారికి అన్ని వ్యవస్థలపై గ్రిప్ ఉందా అంటే మండల ఆఫీస్, హాస్పిటల్స్, పోలీస్ స్టేషన్స్ ఇలా ప్రజల సమస్యలతో వచ్చే దగ్గర వారికి ఎలా పరిచయాలున్నాయని ఇలా అనేక కోణాల్లో అడిగి తెలుసుకున్నారు. అబ్జర్వర్లు పదవులు ఆశిస్తున్న నేతలతో మాట్లాడుతున్న సమయంలో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హస్తం పార్టీలోకి వచ్చిన నేతలు కూడా అయితే ఉన్నారా? ఇక్కడే అసలు చిక్కు వచ్చింది. ఇప్పుడు పార్టీ ఎప్పటి నుండో ఉండి వారికి పదవులు ఇవ్వాలా, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి ఇవ్వాలా? ఎందుకంటే కొత్తగా వచ్చిన వారిలో కొందరు అగ్రెసివ్గా ఉన్నవారు ఉన్నారు అన్న ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, పార్టీలో బలోపేతం చేసి చూపిస్తామంటూ తొడలు కొడుతున్నారట. అలాగే పార్టీలో ఎప్పటి నుండో ఉన్నవారు కూడా పదవులు ఆశిస్తున్నారు. దీంతో పార్టీ వీకున్న దగ్గర ఇలా అగ్రెసివ్గా తామేంటో నిరూపించుకుంటామనే వారికి అవకాశం ఇవ్వాలా, లేక ఎప్పటి నుండో పార్టీలో ఉంటూ సేవ చేస్తున్న వారికి ఇవ్వాలా అనే ప్రశ్న తెరపైకొచ్చింది. అయితే గాంధీ భవన్లో ఇన్ఛార్జి కొత్త జిల్లాల వారీగా సమావేశం ఏర్పాటు చేసి పరిశీలకులు తెచ్చిన రిపోర్ట్ తీసుకుంది. ఈ రిపోర్ట్లో మండలానికి ముగ్గురు పేర్లను, నియోజకవర్గానికి, బూత్ కమిటీకి, జిల్లా అధ్యక్ష పదవి ఆశిస్తున్న ముగ్గురు పేర్లు ఉన్నాయి. ఈ రిపోర్ట్ తీసుకునే సమయంలో ఇన్ఛార్జ్ పలు జిల్లాల్లో నేతల మధ్య ఉన్న విభేదాలను ముందు పెట్టింది. ఈ విభేదాల గురించి ఏంటి మరి అవి వారిని అడిగి తెలుసుకున్నారు. ఇదే సమయంలో ఇన్ఛార్జి ప్రశ్నకు సమాధానమిస్తూ అలాగే కొత్త పాతలో పదవుల పంచాయతీ గురించి కూడా మేడంకి వివరించారట అబ్జర్వర్లు. అబ్జర్వర్లు ఇచ్చిన రిపోర్ట్ని స్టడీ చేసిన తర్వాత ఇన్ఛార్జ్ మండల, నియోజకవర్గ, జిల్లా పదవులపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. అలాగే కొత్త పాత నేతల్లో ఎవరికి పదవులు వరిస్తాయో, ఏ ఈక్వేషన్లో పదవులు ఇస్తారో చూడాలి.